హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పదకొండవ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా చేస్తే రోగాలన్నీ మాయం. యోగా చేసే నీ మనసు నిండా భయభ్రాంతులు ఎప్పుడూ ఉండవు, ఉండదు రోగం. అదే నిజమైన యోగం. యోగాతోనే సంపూర్ణ ఆరోగ్యం. అనులోమం విలోమం, సూర్య నమస్కారాలు ప్రొద్దున్నే చేసిన యోగా, దేవుడికి చేసిన పూజ, పేదలకు చేసిన సేవ, ఇతరులకు చేసిన సాయం ఎప్పటికీ వృధాగా పోవు మిత్రమా. తనువు మనసును ఏకం చేసి సాధనమే యోగా. బ్రీతింగు, సూర్య నమస్కారాలు, వృక్షాసనం, తాడాసనం, సుఖాసనం, నౌకాసనం, ధనురాసనం, వక్రాసనం, కాకాసనం, భుజంగాసనం, హలాసనం, సర్వంగాసనం, శీర్షాసనం, గోముఖాసనం. ఈ ఆసనాన్ని చేస్తే చాలా మంచిదండి. నా ఛానల్ సబ్స్క్రైబ్.